మనస్సును ఒకే విషయముపై నిలుపుటే ధ్యానసారము. సాధనాక్రమమును కొద్ది కొద్దిగా అభ్యాసము చేయుచూ ఆ అభ్యాసము మధ్యన విడువకుండినా ఆ అభ్యాసము వల్ల చంచలమైన మనస్సు అటు ఇటు పోయినప్పుడు దానిని ఒక విషయమునందు నిలుపవచ్చును. అదే ఏకాగ్రత అనబడును. దీనినే తదేక మనస్సు అని కూడా అంటారు. క్రొత్తగా సాధన ప్రారంభించు వారలకు ధారణ చాలా విసుగుగా కనిపించును. అందు కొంత అభ్యాసము కుదిరిన తర్వాత దాని అభ్యాసము విడువరు. ఆ అభ్యాసము చేయని రోజున వారలకేమాత్రము మనస్సుకు శాంతి ఉండదు. ధారణ వల్ల మనిషికి దివ్యమైన సంతోషము, ధారణ వల్ల మిక్కుటమైన జ్ఞానము, లోచూపు, ఎరుక, భగవంతునితో నైక్యత మొదలగునవి కలుగును. ఈ శాస్త్రము ముల్లోకమునందును ఆశ్చర్యకరమైనది. మనస్సు రెప్పపాటులో ఎన్ని చోట్లకో పోవును, ఎన్ని కార్యములో తలంచును, తిరిగి వచ్చును. మనస్సు ఊహింపశక్యము కాని వేగములతో పనిచేయును. ఒక వస్తువును గ్రహించి దానిని గురించి కొంత ఆలోచించి తక్షణమే దానిని వదలి మరొక విషయమును ఆలోచించును. ఒక గిన్నె నుండి మరొక గిన్నెలోనికి నూనె ఏకధారగా వేయినప్పుడు ఉండెడి అఖండ ధారణే ధారణ అని పిలవవచ్చును. సాధకుడొక విషయము నుండి మరొక విషయమునకు భావం మారునప్పుడు మనస్సును సరైన మార్గములోనికి సరైన విషయములోనికి తీసుకుని రావలెను. ఇట్టిదే ఆధ్యాత్మిక సాధన అనబడను. దీనినే ధారణా ధ్యానమందురు. అట్లుగాక పై రెండును యోచింపక అందులో నుండి ఇందులోనికి, ఇందులో నుండి అందులోనికి ఊరకే మారుచుండిన అది మర్కట ధ్యానమందురు. సాధకులకు మర్కట ధ్యానము ప్రమాదకరము. ధారణాధ్యానమే క్షేమ మార్గము. ముఖ్యముగా ధారణాధ్యానములో మనస్సు యొక్క ప్రయాణమును తగ్గించి ఒక విషయమునందే నిలబెట్టును. అట్టి స్థితిని విడువక చాలా కాలము సాధన చేయవలెను. అందలి హాయికి ఆనందమునకు మితి లేదు. ఏదైనా ఒక బల్ల విషయమే ధ్యానము చేయనప్పుడు దాని యొక్క చెక్క, దాని సైజులు ఏ రీతిగా తీర్చినది, ఎట్లు తయారు చేసినది జ్ఞప్తికి తెచ్చుకుని వాటిని గురించి భావన చేయవలెను. ఇతర విషయములేవియూ జ్ఞాపకము రాకూడదు. అప్పుడు ఒక మంచము జ్ఞాపకంలోకి వచ్చినా బల్ల పూర్తి కాదు, మంచము కాదు, రెండూ లేకపోవును. భావనా స్థితి ఏకరసముగా ఉండవలెను. అట్లే భగవత్ స్వరూపమును ధ్యానము చేయునప్పుడు ఏ ఏ అవయములెట్లుండును, ఏ రూపమెట్లుండును అని వాటిని మొదట జ్ఞాపకము తెచ్చుకుని తర్వాత ఒకదానికి ఒకటి అతికించుకొనుచు ఆ శరీరమును పూర్తి చేయవలెను. ఒక్కొక్క అంగము చిత్రించవలెను. కడకన్నియూ స్వస్వరూపముగా చేయవలెను. ఇది ధ్యానము.
ఇట్లు చూడగా చూడగా ఒక రూపము వచ్చును. ఆ రూపమును చూడగా చూడగా కడకదియూ మరుగై నిన్ను నీవు మరతవు. దీనినే సమాధి అందురు. మానవుడు అట్టి సమయమున ఒకే భావము కలిగి ఉన్నప్పుడు సవికల్ప సమాధి అనియు, ఏ భావము లేకుండా మనస్సు ఖాళీగా ఉండిన రాజయోగ శాస్త్రమందు పతంజలి తెలిపిన భావనాశము అనబడను. మనస్సు జడవస్తువైన సూర్యునికెదురుగా నీరు పెట్టినా ఆ నీరెట్లు వేడెక్కునో అట్లు మనస్సు కూడా ఆత్మీయ అధిష్టానము నుండి ప్రకాశము తీసుకుని చైతన్యముగా కనిపించును. వెనుక నుండి బుద్ధి మనస్సునందు ప్రతిఫలించును. అజ్ఞాన స్వరూపమైన మనస్సు యొక్క మూలము బుద్ధి అని తెలియవచ్చును. ఇదియే సరి అయిన నిజమైన స్వరూపము. మనస్సు ఆత్మవలే స్వయం ప్రకాశము గల వస్తువు కాదు. దీని కాంతి వర్షాకాలమునందు మినుగుడు పురుగు కాంతి వంటిది. ఆత్మ సూర్యులకు సూర్యుడు, ప్రకాశమునకు ప్రకాశము. అదియే పరంజ్యోతి, అదియే స్వయంజ్యోతి. దేనిని గురించి ధ్యానము చేయుదురో దానిని వదలి మనస్సు వేరొక దానిపై పోనీయకూడదు. ఎక్కడకు పోయినను నీవు ధ్యానించు దానిపైననే తిరిగి త్రిప్పవలెను. కడకు కావలనన్నా సర్వ వస్తువులు ధ్యానించు, దానియందే చేరును. కాని మొదట ఒక్క రూపమునే ధ్యానింపవలెను. దినమొకటి ధ్యానింపరాదు, మార్చరాదు. ఏ విషయములు ఆలోచించినను నీకిష్టము లేని విషయములను గాని, నిన్ను బాధపెట్టు విషయములను గాని, నీ నమ్మకము చలింపజేయ విషయములను గాని తలంపరాదు. లేకున్నా వాటిని కూడా క్రమక్రమేణా మంచి భావములుగా తలంచి అందులోనున్న మంచిని గ్రహింపవలెను. ఈ రీతిగా ఇంద్రియములను కూడా స్వాధీనము చేసుకొనవలెను. ఇంద్రియములు స్వతంత్రించి ఏ పనియూ చేయలేవు. ఇంద్రియములను స్వాధీనపరుచుకునవలనన్నా మనస్సును స్వాధీనము చేసుకున్నా ఇంద్రియముల స్వాధీనమునకు వచ్చును. మనస్సును వశము చేసుకొనక కేవలము ఇంద్రియములను జయించుటకు కొన్ని కఠిన నియమములను అనుసరింతురు. అట్టివారు అజ్ఞానులు. అట్టివారికి విషయములను అనుభవింపవలనని ఆసక్తి లేక కోరిక పూర్తిగా నశింపదు. ఖజానా కాపలా వాండ్రు ఎంత జాగ్రత్తగా కాపలా కాస్తున్నప్పటికీ తెలివిగల బందిపోటు దొంగ ఆశ్చర్యకరముగా దోపిడీ చేయును. అదేవిధముగా జ్ఞాని వివేకము కలిగి ఇంద్రియములను తన స్వాధీనమందుంచుకున్నటకు గట్టి ప్రయత్నము చేయుచున్నను అపాయకరమైన ఇంద్రియములు మనస్సును బలవంతపెట్టి వాటి వైపు లాగికొని పోవుచుండును. చూడు, విశ్వామిత్ర మహర్షి కఠినమైన తపస్సు ఆచరించియు ఇంద్రుని వలన పంపబడిన అప్సరస వల్ల మనస్సు కలవరపడి లోబడిపోయెను. కేవలము బయట తలుపులు వేసి లోతలుపులు వేసుకొనక నిద్రించినా తప్పక అపాయము కలుగును. బయట ద్వారము మూసి లోద్వారము కూడా మూసి ఉంచిన ఎట్టి దొంగ అయినా లోపల ప్రవేశించుటకు కష్టమగును, చెరుపును చేయలేడు. అట్లే సాధకుడు మొదట తన శరీర భవనము యొక్క బహిర్ద్వారములు మూయవలెను, అనగా ఇంద్రియములను అరికట్టవలెను. తరువాత విషయ పరంపరలతో నిండి ఉండిన లోపలి మనస్సును శాంతి వల్లను వైరాగ్యము వలను స్వాధీనము చేసుకునవలెను. అప్పుడు నిజమైన ఆనందమును ఆత్మస్వరూపమును చూడగలరు. అందునిమిత్తమే కృష్ణుడు ఇట్లు ఒకతూరి అర్జునునితో చెప్పెను. అర్జున, ఇంద్రియములను అరికట్టువాడు నాయందు పూర్తిగా నమ్మకము కలిగి ఉండవలెను. ఇంద్రియములు ఎప్పుడునూ బహిర్గతములగుటకు ఆసక్తి కలిగి ఉండను. కాబట్టి అవి అజ్ఞానిని బాహ్య వస్తువుల వైపు లాగుచుండును. కాని వివేకము వైరాగ్యము గల సాధకుడు వాటి బహిర్వృత్తికి ఆటంకము కలిగించి ఇంద్రియములను ఉద్రేకమణచి బండితోలువాడు గుర్రముల పగ్గములు పట్టినట్లు వాటి ఉద్రేకములను అణగద్రొక్కును. స్వాధీనమునందులేని ఇంద్రియములు చాలా నాశనమును చెయ్యును. అట్టివాడు ఒక సెకండైనను ధ్యానము చేయలేడు. ధ్యాన ధారణకు ముఖ్యము రూపము. అది ఎదుట లేకపోయినను దానిని చూచుటకు నీకు శక్తి కలిగి ఉండవలెను. సరి అయిన ధారణ ఉన్న యెడల అది అంత కష్టము కాదు. కొంతమంది మంచి మార్గములను అలవాటు చేసుకునుటలో శ్రద్ధ వహించక ధారణ ప్రారంభింతురు. అది తెలివి తక్కువ. ధారణకు సాత్విక గుణములు కలిగి ఉండుట ప్రధానము. మొదటి నుంచి మంచి మార్గమందు ప్రవర్తించి మనస్సును పవిత్రపరచుకొనుడు. తదుపరి ధారణ అభ్యసింపడు. మనస్సు పవిత్రముగా లేనిదే ధారణ వలన ఏమీయూ ఉపయోగము లేదు. ఎందరో మహనీయులు ధారణ మాత్రము కలిగి అలవాట్లు సరైనవి గాక భ్రష్టులగుచున్నారు. ధారణ మనస్సునకిష్టము లేని వస్తువుపై నిలుపరాదు. నిలిపినను నిల్చుట కష్టము. సంతోషమిచ్చు వస్తువుపై మొదట ధారణ నిలుపవలెను. పద్మాసనముపై కూర్చుండి నాసికాగ్రమున దృష్టి నిలుపవలెను. మొట్టమొదటి నిమిషము, మూడు నిమిషములు, ఆరు నిమిషములు, తరువాత తొమ్మిది నిమిషములు, ఇట్లు కొంతకాలము క్రమక్రమముగా బలపరిచి తొందరపడక తదుపరి అర్ధగంట వరకు నిలుపవచ్చును. నిర్బంధము చేయరాదు. నెమ్మదిగా దృష్టిని అభివృద్ధిపరచవలెను. ఈ అభ్యాసముతో మనస్సు స్థిరపడినా ధారణాశక్తి వృద్ధి అగును. ధారణ కలుగుటకు, ఏకాగ్రత కలుగుటకు కొంత కష్టపడవలెను. భగవంతుని యందే మనస్సుంచి ఇంకా ఇతర విషయముల స్ఫురణకు రానీయకూడదు. ఈ రీతిగా తరచు అభ్యసించడం వల్ల చివరకు నీ హృదయ వాసియగు ఆత్మయందు దృష్టి స్థిరముగా నిలిచి ఉండను. ఇదియే ధ్యాని యొక్క గమ్యము, ధ్యానము యొక్క పూర్ణ ఫలము. మొదట ధారణ అన్ననేమో తెలుసుకునవలెను. మనస్సును ఒక వస్తువుపై నిలుపుట, దీనినే యోగశాస్త్రమందు ధారణమందురు. మనస్సు మనోవృత్తులు ఒక వస్తువుపై కదలక మెదలక కేంద్రీకరించిన స్థితి ధారణ ఎనబడును. ధారణ నుండియే ధ్యానము కుదురును. ధారణ యొక్క ముఖ్య లక్షణము అచంచలత్వము. దాని శక్తి చంచలత్వమును నశింపచేయుట, దాని రూపము కదలిక లేకయుండుట, ఆనందమే దాని కారణము. ధ్యానమునకు నామమే ముఖ్యావసరము. త్వరలో ఉత్తీర్ణత తెచ్చి ఇచ్చినది నామమే. త్వరలో అట్టి నమ్మకము కనిపించకుండినను సరే నమ్మకము నామము మాత్రము మానరాదు, మార్చరాదు.
అట్లుండిన కొంతకాలమునకు తప్పక జయమును పొందగలవు. ధ్యానమే ఆధ్యాత్మిక బలము, భవరోగము కుదిరించు బలమైన మందు. కోపము, గర్వము, మమకారము, ఇతరుల తప్పులు కనిపెట్టవలనను ఆసక్తి, కృత్రిమ బుద్ధి ఇత్యాది గుణములు ధ్యానమునకు కఠినమైన ఆటంకములు. వాటిని చేర్చరాదు. ఇవి మనస్సున సూక్ష్మరూపమున దాగి ఉండను. ఇవి సముద్రపు అంతర్భాగమున జలప్రవాహం వలె పనిచేయును. సాధకుడు స్వల్ప విషయములందు కూడా త్వరగా కోపించకూడదు. అట్లుండిన ధ్యానమందు ఎంతమాత్రమూ వృద్ధి కలుగదు. అతడు సౌమ్యముతో కూడిన ప్రేమభావము అలవరుచుకొనవలెను. అప్పుడు చెడు అలవాట్లు తప్పిపోవును. చెడు అలవాట్లను అభ్యసించుట కోపమే ప్రథమ పీఠము. అది ఉండిన ఏ నిమిషమందైనను ఎట్టిదానియందైనను ఏ విధమైన చెడ్డలైనా చేయవచ్చును. కావున మొదట దానిని రూపుమాపవలెను, క్రమేణా ప్రయత్నించవలెను. సాధకులు తన తప్పులు ఎవరైనా బయటపెట్టినప్పుడు ఓపికతో దానిని సర్దుకున్నట్టుకు ప్రయత్నించి తన తప్పును తెలిపిన వారికి కృతజ్ఞులుగా ఉండవలెను. కాని తెలిపిరి కదా అని వారిపై కోపించరాదు. అప్పుడు మంచిని ద్వేషించినట్లగును. మంచిని ద్వేషించినా అలవడనవి చెడుగా నుండును. కావున మంచిని ప్రేమించి చెడ్డను వదలవలెను. వాటిపైనను ద్వేషముంచరాదు. అట్టివాడు ఆధ్యాత్మిక జ్ఞానమందు ధ్యానమునందును వృద్ధి పొందగలడు.